హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే, చూస్తున్నారు కదా, పాతవి ఇవి కాస్త పింపురెక్కినవి. ఆ పింపురెక్కిన పింపురంతా గీకేసి అది బాగా క్లీన్ చేసేసి కలర్ వేసేసి ఇలా మనకంటే చూడడానికి అసహ్యంగా కనిపించే ఈ రెండు అయితే మనకి ఎంత బాగా చేసుకోవచ్చో చూపిద్దాం అనుకున్నాను. ఇదే కాదు, ఏదైనా సరే మనం పనికిరాదు అని పక్కన పడేయడానికి లేదనమాట. దానికి మనం ఏదో ఒకటి చేసామంటే మనకి ఇంకొక విధంగా మనకి యూజ్ అవుతుంది అనమాట. అది ఏదైనా సరే, ఇది అది అని కాదు, ఏ ఐటెం అయినా సరే పనికిరాదని పక్కన పడేయాల్సిన అవసరం అయితే ఉండదు. చూడండి, చూస్తుంటే ఎంత అందంగా కనబడుతుంది కదా. ఓకే, ఇది ఎలాగా ఏమిటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఇవి ఎంత పాతగా అయిపోయాయి. ఇవి వాడకుండా ఉంచడం వల్ల ఇలాగా పింపురు పట్టినట్టు అయిపోయాయి, చూస్తున్నారు కదా. వీటిని మళ్ళీ మనం కొత్తగా ఈ న్యూ లుక్తో బాగా ఎలా తయారు చేసుకోవాలో చూపిద్దాం. ఇదంటే కొంచెం యూజ్ చేస్తాం కాబట్టి ఆ పార్ట్ అయినా ఇలా ఉన్నది. ఇవి అసలు యూజ్ చేయట్లేదు కాబట్టి పూర్తిగా చూడండి ఎలా అయిపోయాయో. వీటికి ఇప్పుడు మనం బాగా కలర్స్ వేసుకొని కొత్తగా తయారు చేసుకున్నామంటే మళ్ళీ మనం యూజ్ చేసుకోవడానికి అయితే అవుతుంది. అయితే నాకు ఇప్పుడు ఇది ఎందుకు అవసరం వచ్చింది అంటే, పసుపు ఉన్నది, పసుపు కొమ్ములు కొంచెం దంచి అది ఆడించుకోవడానికి పట్టుకెళ్ళాలి. అది పట్టుకెళ్ళాలంటే నాకు ఇది చూస్తేనే అది వాడాలనిపించట్లే. సో అందుకని చెప్పి ఇప్పుడు దీనికైతే కలర్ చేసి ఇప్పుడు నేను ఆ పసుపు దంచడానికి అయితే రెడీ చేసుకుంటున్నాను అంతే. ఫస్ట్ అయితే దీనికి ఏం చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, దీనికోసం అయితే ఎల్లో కలర్ తెచ్చుకున్నాను. ఎందుకంటే ఇది గౌరీదేవి ఇది అంటారు కదా, రోల్ అయినా ఇవి ఏవైనా సరే వీటికి సంబంధించింది గౌరీదేవి అని చెప్తారు కాబట్టి వీటికి మనం ఎల్లో కలర్ వేసి దీనికి ఏమైనా ముగ్గుల్లాగా పెట్టుకున్నామంటే చాలా బాగా కనబడుతుంది. వాడడానికి కూడా అది హ్యాపీగా వాడచ్చు. లేదంటే చూస్తుంటేనే ఇంకా వికారం వేస్తుంటే ఇంకేం వాడతాం. ఇదిగోండి, అందుకని ఇదిగోండి ఎల్లో కలర్ అయితే ఇలా వేసుకుంటున్నాను. అయితే ఏమిటి అంటే ఏదైనా కలర్ మనం వేసుకుంటే మనం ఎక్కడ వేసినా పాడైపోకుండా ఉండాలి అంటే ఇగోండి ఇలా ఒక షీట్ ఏదైనా ముందు వేసుకున్నామంటే పడినా ఆ షీట్ మీదే పడుతుంది. ఇదిగోండి, ఇది అందుకే తిరగబెట్టి ఉంచాను చూసారా, రివర్స్లో పెట్టాను. ఇది లేదు అంటే మనకి అది పైన వేయడం అవుతుంది, కిందంతా ఉండిపోతుంది కదా, అందుకని చెప్పి రివర్స్ చేశాను. అయితే ఇది వేసేటప్పుడు ఏంటంటే ఇది ఒక పక్క పూర్తిగా ఆరిన తర్వాత ఇంకో పక్క వేసుకోవాలి కదా. అయితే ఏమిటి, నేను ఒక పక్క వేసాను అంటే ఇది చూడండి పూర్తిగా ఒక పక్క వేసేయడం అయిపోయాక అది రివర్స్ చేసి లోపల అడుగు భాగానికి అయితే వేయట్లేదు. ఎందుకు అడుగు భాగానికి వేయట్లేదు అంటే మనం ఏదైనా వాడేటప్పుడు ఆ కలర్ తాలూకా తొక్కలు గట్రా దానిలోకి వెళ్ళిపోయిందంటే వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి అవి దంచినప్పుడు మనకి తినడానికి మంచిది కాదు కదా. అందుకని లోపల వైపు పై పార్ట్ మాత్రమే వేస్తాను, మరి ఇంకా కింద పార్ట్కి అయితే వేయట్లేదు. ఇదిగోండి ఇలా తిప్పుకుని ఇటు ఈ పక్కకు కూడా వేసేస్తే అయిపోతుంది.
ఇదిగోండి, పూర్తిగా కలర్ వేసుకున్నాక ఇలా అయితే వచ్చింది. అయితే ఏంటి అంటే ఇది ఒక్కరోజు ఎండితే సరిపోతుంది. కాకపోతే నాకు మరి వేయడానికి అవ్వక ఇది ఎక్కడ ఇంచుమించు ఒక 5 డేస్ ఇలా అయిపోయింది అనమాట. ఇది కలర్ వేసిన తర్వాత అయితే దానివల్ల బాగా ఎండిపోయింది అనమాట. ఇది ఎంత బాగా ఎండిందంటే అంత బాగా ఎండింది. ఇప్పుడైతే దీని మీద ముగ్గులు వేసుకుందాం. నేను లాస్ట్ మొన్న దీనికి సంక్రాంతికి ముగ్గుల కోసం కానీ తెచ్చుకున్నాను కదా కలర్స్, అవే ఉన్నాయి ఇంకన్నీ. ఆ కలర్సే ఇప్పుడు వీటికైతే వేసేద్దాం. నేను బ్రష్లు అయితే టర్పెంటైన్లో నానబెట్టి ఉంచాను. నానబెట్టి ఉంచడం నేను ఏమిటంటే ఏకంగా బాటిల్లో వేసేసాను అనమాట. వేసేస్తే ఇది బాగా కొంచెం పాడవకుండా ఉంటుంది కదా అని వేస్తే ఇవి చూసారా, ప్లాస్టిక్ మొత్తం కరిగిపోయింది అనమాట. కరిగిపోయి ఇగోండి ఇలా ముద్ద ముద్దగా అయిపోయింది. అయితే అందులో వేయకూడదని నాకు ఇది తీసేటప్పుడు నాకు అర్థమైంది. అయితే నేను ఎక్కడ పెట్టేసానా బ్రష్లన్నీ అని వెతుక్కుంటే తీరా చూస్తే అందులోనేమో ముద్దగా కనబడ్డాయి. అప్పుడు అది ఓపెన్ చేసి మళ్ళీ ఇగోండి ఇలా తీసి రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ముందైతే దీనికి డిజైన్ వేసేద్దాం. దీని మీద ఫ్లవర్ డిజైన్ అయితే వేసుకుందాం. చూడ్డానికి అందంగా కనబడుతుంది, మనకి మంచిది కూడా కదా. ఏదైనా పువ్వులతో అలంకరించుకున్నట్టుంటే చూడ్డానికే కాదు మనకి కూడా మనసుకి కాస్త ప్రశాంతంగా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది కదా. కలర్స్ ఒక్కసారి తెచ్చి పెట్టుకున్నాము అంటే అది గట్టిగా మూత పెట్టకపోతే మొత్తం గట్టి అయిపోతుంది కదా. చాలామంది అందుకనేసి కలర్స్ తెచ్చి ఉంచుకోవడానికి భయపడతారు. అయితే మనం మూత కనుక గట్టిగా పెట్టుకున్నాము అంటే ఎన్ని రోజులైనా అది అలా ఉంటుంది అనమాట, చెక్కు చెదరకుండా. ఎన్ని ఏళ్ళైనా చెక్కు చెదరకుండా అలా గట్టిగా అయిపోకుండా ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఈ ఇయర్ తెచ్చుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా అందులో కొన్ని కలర్స్ వాడేటట్టు ఉంటుంది అనమాట నాకు. ఎందుకంటే అంత గట్టిగా మూత పెట్టి ఉంచుకుంటాను. ఈ వేయడం కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు. చూడండి, మనకి నచ్చిన డిజైన్ మనం వేసేసుకోవడమే. మనకు వచ్చిన డిజైన్ వేసుకుంటే అయిపోతుంది. ఇంకా కరెక్ట్ చెప్పాలి అంటే నచ్చిన డిజైన్ అనే కన్నా ఏదైనా మనం వేసినలోన అది అందం అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. సో అందుకని చెప్పేసి మనం ఏది పాతది ఏది పనికిరాదుఅని ఏది కూడా పక్కన పడేయాల్సిన అవసరం అయితే ఉండదు. చూడండి ఎంత చక్కగా మనం వేసేసుకొని ఇలాగా డిజైన్ చేసేసుకొని సెట్ చేసుకున్నామంటే ఇలాగే మొత్తం అన్నీ ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా. దీనికైతే ఇప్పుడు వైట్తో ఇలా లోపల మనం కలర్ అయితే వేసుకున్నామంటే కాస్త దట్టంగా పడుతుంది కలరు. అలాగే చూడ్డానికి కూడా చాలా అందంగా కనబడుతుంది కదా. ఇగోండి ఇలా మొత్తం అన్నిటికీ అలాగే వేసేద్దాం. ఇప్పుడు ఇంకా చూడండి ఇలా ఫ్లవర్స్ ఎంత అందంగా కనబడుతుంది కదా. ఇప్పుడైతే మనం ఇక్కడ కిందన కుండీలు అయితే వేసుకుందాం. ఫస్ట్ చెట్టు తల కొమ్మలు, తర్వాత అలా కుండీ.
చూడండి ఎంత ఈజీగా వేసేయచ్చు మనం, ఏం అసలు కష్టపడాల్సిన అవసరం అయితే ఉండదు. గీత ఇలా గీసుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతుంది. మనకు పాతగా మనకు అవసరం లేదని పక్కన పడేసిన ఈ ఐటమ్స్ మనం ఎంత అందంగా తయారు చేసుకోవచ్చో చూడండి. ఇది చూస్తుంటే ఓహో ఇది నిజంగా పాతది పడేశారా, ఇది పడేసిన ఐటమేనా అనిపించేంతగా మనకు అనిపిస్తుంది కదా. ఇలా ఇప్పుడైతే కుండీ వేసుకుందాం. ఈ కుండీ కూడా మనకు కావాలంటే కుండలా వేసుకోవచ్చు, లేదంటే కుండీలాగే వేసుకోవచ్చు. అలాగే కిందన మళ్ళీ గడ్డి మొక్కల్లాగా వేసుకోవచ్చు, లేదా ఒట్టి మట్టి నేలలాగైనా ఇది చూపించుకోవచ్చు. ఎలాగైనా అది మన ఇష్టం అన్నమాట. ఇంకా ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మధ్యలో చిన్న చిన్న డిజైన్ లాగా ఏదైనా కుండీకి కూడా మనం డిజైన్ చేసుకుందాం. కాస్త ఎక్కువ డిజైన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదులేండి దీనికి. చిన్నది లైట్గా అలా వేసుకున్నామంటే చూడడానికి అందంగా కనబడుతుంది కదా, అంతే. మళ్ళీ దీని మీద కాస్త రెడ్ కలర్తో వేద్దాం, వేస్తే ఇంకా అందంగా కనబడుతుంది. చూడండి, చిన్న గీత పెట్టడం వల్ల ఎక్స్ట్రా లుక్ అనేది మనకు కనబడుతుంది కదా. ఇంతే. చూస్తున్నారు కదా ఎంత బాగా కనబడుతుందో. ఇప్పుడైతే ఇలా మనం ఇంకా ఈ కొమ్మలకి చిన్న చిన్న లీవ్స్ వేసుకుందాం. లీవ్స్ వేసేటప్పుడు ఇటు నుంచి రివర్స్లో ఎప్పుడైనా ఇలా వేసారంటే మీకు కరెక్ట్గా వస్తుంది చూడండి, చూడడానికి చాలా అందంగా కనబడుతుంది. అంతే. చూస్తున్నారు కదా, ఇలా నాలుగు పక్కల మనం డిజైన్స్ మనకి ఎన్ని ఫ్లవర్స్ కుండీలు పడతాయో దీని మీద అన్నీ వేసేద్దాం ఇలా మొత్తం అయితే. ఇదిగోండి చూస్తున్నారు కదా, చూడడానికి ఎంత బాగా కనబడుతుంది కదా. చూడండి, లోపల కాస్త వేసాను, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే మనకి కలర్ మనం ఏదైనా దంచేటప్పుడు కడుపులోకి వెళ్ళిపోకూడదు కదా, సో అందుకని చెప్పి లోపల అయితే మామూలుగానే ఉంచాను. బయటికి మాత్రం చూడండి ఎంత బాగా కనబడేటట్టు కుండీలు ఎంత అందంగా ఉన్నాయి కదా.
చూడండి, మనం పాతది పనికిరాదు అని పక్కన పెట్టేసినా కూడా ఎంత అందంగా తయారు చేసుకోవచ్చో కదా. ఏదైనా కళకి ఏది కూడా అనర్హం కాదు అని అంటారు. సో చూడండి, ఇది ఎంత బాగా మనకి ఇదైంది. ఇది మనం ఎక్కడ పెట్టుకున్నా అయ్యో పాతది కావాలా, మనం ఎక్కడ ఉంచినా అసహ్యంగా కనబడుతుంది కావాలా, మనం పెడితే ఇంట్లో బాగోలేదు అని అనిపించదు. ఇంకా ఎక్కడ ఉంచినా మనకి బాగానే ఉంటుంది. చూస్తుంటే సూపర్ అనిపిస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.